హాయ్ అండి, hello, welcome back to our channel Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఈరోజు వచ్చేసి స్పెషల్ వీడియో అండి, మీకోసమే. స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూసేసేయండి. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get started video. ఈరోజు వచ్చేసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడు వన్ బై వన్ అయితే చెప్పేస్తాను. టమోటాలు, వంకాయలు, నెక్స్ట్ క్యారెట్, ఉల్లగడ్డలు, పచ్చి బఠానీ, గోంగూర, ఇక్కడ పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని కొన్ని పూజ సామాను కూడా తీసుకొని వచ్చాము. ఇక్కడ కర్పూరం కడ్డీలు, నువ్వుల నూనె, నెక్స్ట్ పచ్చ కర్పూరం, పసుపు, కుంకుమ అన్నీ కూడా తీసుకొని వచ్చాము. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, ద్రాక్ష, ఇంకా మసూరా బియ్యం అంటే బాస్మతి బియ్యం అవి కూడా తీసుకొని వచ్చాము. అలాగే వీటితో పాటు పూలు కూడా తీసుకొని వచ్చుకున్నాము ఒక 5 మూరలు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు వన్ బై వన్ ఇక్కడైతే ఆవాలు, తర్వాత జీలకర్ర ఇవి కూడా తీసుకొని వచ్చారు. ఇవి వన్ బై వన్ అయితే ఒక్కొక్క డబ్బాలు అయితే పోసేస్తూ ఉన్నారు మా అమ్మగారు. ఈ విధంగా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటి, ఇంత సామాన్ తీసుకురావడానికి రీజన్ ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా అయితే చెప్పేస్తాను, వినేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇవి ఆవాలా లేదా రాగులా అని మా మమ్మీ కొంచెం టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజైతే ఇక్కడ ఏమేమి తీసుకొని వచ్చామంటే పూజ సామాన్తో పాటు అలాగే ఇంట్లో సరుకులు, బిర్యానీ మసాలాలు, ఆనియన్స్, టమోటాసు, మామిడికాయలు, మిగతా ఎక్స్ట్రాక్ట్ కూడా అన్నీ కూడా అయితే తీసుకొని వచ్చేసారు. ఇంతకీ స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఈ వీడియోలోనే మీకు తప్పకుండా చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే గోంగూర కట్టలు అయితే 6 అయితే తీసుకొని వచ్చారు. ఇది దేంట్లో కంటే బిర్యానీ చేయాలని చెప్పేసి బిర్యానీలోకి, అలాగే పులగూర, నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి పెరుగు చట్నీ. ఈరోజు మేము బిర్యానీ ఏం బిర్యానీ చేయాలనుకుంటున్నామంటే వెజిటేబుల్ బిర్యానీ, నెక్స్ట్ వచ్చేసి చికెన్ సపరేట్ అండి. ఎవరికి కావాలంటే వాళ్ళు తింటారు, కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు. కాబట్టి అందుకని అందరి కోసం అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే ఈరోజు చేస్తున్నాము. ఇంకా చేయలేదు, రేపటికన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. అందుకని ఈ వీడియో ఈరోజు తీసుకువచ్చారు కదా, ఏమేమి ఉన్నాయి ఏంటి. ఇక్కడ అల్లం కూడా తీసుకొని వచ్చారు, ప్లేట్లు, ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ సర్దేస్తూ ఉన్నారు. నేను కూడా ఇక నా తొందర తొందరగా వచ్చి వీడియో అయితే తీసి మీకైతే చూపించేస్తా ఉన్నాను. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించింది? మన ఛానల్ని ఎవరైనా కానీ కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. మీరు కూడా అలాగే తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో ఎంత దూరం పోతుంది ఏందనేది మేము కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాము. అలాగే మీ విలేజ్ పేరు, మీ పేరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇక్కడ భోజనాలకు కూడా ప్లేట్లు అయితే తీసుకొని వచ్చాము. ఏంటి స్పెషల్, ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారు కదా. ఇక్కడ 24 వచ్చేసి మను పుష్ప బర్త్డే ఉందండి. మా సిస్టర్ వాళ్ళ పాపది బర్త్డే పార్టీ ఉంది మా ఇంట్లో. అందుకని చెప్పేసి మేము ఇవన్నీ తీసుకొని అయితే వచ్చేసాము. మాతో పాటు మీరు కూడా మా కుటుంబ సభ్యులుగా భావిస్తూ ప్రతి ఒక్కరూ ఆ బంగారు తల్లిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కూరగాయలన్నీ మా సిస్టర్ అంతా అన్నీ సర్దేసుకుంటూ ఉంది. నేనైతే మధ్యలో వచ్చేసి వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకో వీడియోలో కూడా నేను అది బర్త్డే వీడియో కూడా వెంటనే నేనైతే పోస్ట్ చేస్తాను, అది కూడా చూసేసేయండి. దీని కిందనే లింక్ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడైతే ఫైనల్గా ఇక్కడ గోంగూర అయితే వలుద్దాం అనుకుంటున్నాము. గోంగూర కొన్ని కొన్ని ఉంటాయి కదా కూరగాయలు, అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలని చెప్పేసి ముందుగానే ఇక్కడ గోంగూర అయితే వలుస్తూ ఉన్నాము. ఇప్పుడే టైం ఎంత అయిందో తెలుసా? తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇక్కడ వచ్చేసి టైం 9:30 అయ్యిందండి నైట్. ఇంతకుముందు 9కి అలా వచ్చారు. సామాన్ అంతా తీసుకొని సర్దేసరికి ఇంకా వంట కూడా చేయలేదు నేను. కూరగాయలు ఏం లేవని కూడా వంట చేయలేదు ఫ్రెండ్స్. అందుకని మేము కూర్చొని అలాగే వలుస్తూ ఉన్నాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను అన్నం అయితే పెట్టేశాను గ్యాస్ మీద. తర్వాత అన్నం అయిన తర్వాత నేను కూర చేద్దాం అనుకుంటూ ఉన్నాను. నేను మా అమ్మ గోంగూర వలుచుకుంటూ ఇక్కడ కొంచెం చిట్ చాట్ చేస్తూ ఇంకా ఏమైనా తీసుకురావాలా అన్నీ తీసుకొని వచ్చామా, మిగతా కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఈ విధంగా అయితే టైంపాస్ అయితే చేసాము. మా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మా వీడియోస్ కానీ మీకు కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి బర్త్డేకి ఎవరెవరిని పిలవాలి అనేసి థింక్ చేస్తూ ఉన్నాము. అలాగే డెకరేషన్ సంబంధించి ఐటమ్స్ ఏమైనా తీసుకురావాలా, అన్నీ వచ్చేసాయా అనేది కూడా ఇక్కడ కొంచెం మాట్లాడుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మా అమ్మ ఇక్కడ ఫోన్ మాట్లాడుకుంటూ ఉంది, నేనైతే ఇక్కడ గోంగూర ఒలుచుకుంటూ ఉన్నాను. మా అమ్మకి అంతగా ఫోను తెలియదండి, ఎవరైనా కాల్ చేసి ఇస్తే మా అమ్మ అయితే మాట్లాడుతుంది. ఈ విధంగా మేమైతే గోంగూర ఒలుచుకుంటూ చిట్ చాట్ మాట్లాడుకుంటూ ఈ విధంగా కబుర్లు చెప్పుకుంటూ ఈ విధంగా అయితే గోంగూర అయితే ఒలిచేసుకుంటూ ఉన్నాము. ఫైనల్గా వచ్చేసి బర్త్డే వీడియో 24 నైట్ తీస్తాం కదా, 25th అలా అయితే అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా రెస్పాండ్ అయ్యి అందరూ విష్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ ఐటమ్స్ ఏమేమి చేయాలి ఏంటనేది కూడా ఇక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంది. ఏమేమి చేయాలి అలాగే ఏమేమి వండాలి అనేసి ఈ విధంగా అయితే వీడియో అయితే తీసాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేసేసేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసాము. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి నేనైతే రిప్లై అయితే ఇచ్చేస్తాను.